ఎందుకు ఏడుస్తున్నావు ఏం లేదమ్మా నువ్వు ఇక్కడ ఏడుస్తూ కూర్చున్నావు అతను ఉద్యోగం రాజీనామా చేసి ట్రైనింగ్కి వెళుతున్నాడు ఏం జరుగుతోంది ఇక్కడ నాతో కూడా ఏం చెప్పకుండా దాచిపెడుతున్నావు కదా అమ్మా అంత మాటనకమ్మా ప్రేమించాను ప్రేమించానమ్మా ప్రపోజ్ చేశాను అతనేమన్నాడు నువ్వు నన్ను మాత్రం కాదు ఇంకెవరిని ప్రేమించకూడదని చెప్పాడమ్మా నువ్వేం నిర్ణయించుకున్నావు నేను ఆయన్ని మర్చిపోలేనమ్మా ఐ లవ్ హిమ్ ఐ లవ్ హిమ్ చూద్దాం నేను సిక్స్ మంత్స్ ట్రైనింగ్ రా ఐఎస్ తీసుకున్న వాళ్ళు ముసరిలో కంటిన్యూ చేయాలి ఐఎఫ్ఎస్ తీసుకున్న వాళ్ళు డెహ్రాడ్ ఉంటుంది ఐపీఎస్ తీసుకునే వాళ్ళు హైదరాబాద్ కి వెళ్ళాలి ఎవరా ఇక్కడ రామ్ రామస్వామి ఎవడరా రామస్వామి ఓ నువ్వేనా రామస్వామి ఏమయ్యా రామస్వామి ఓ అమ్మాయి ముందు డీసెంట్ గా బిహేవ్ చేసి అమ్మాయి మనసు చెడగొట్టడం చివరికి అమ్మాయి లవ్ చేసిన తర్వాత ఏదో కారణం చెప్పి నైస్ గా ఎస్కేప్ అవడం ఇలా చూడు ఆ అమ్మాయి వెనక ఫోర్ ఫిఫ్టీ కోట్లున్నాయి అదంతా నీకే మర్యాదగా ఆఫర్ ఓకే అని మా అక్క కూతురుని చేసుకుని జంటగా ఇంటికి వెళ్తే సేఫ్ లేదా నీ బాడీ ఇంటికి వెళ్తుంది ఏ మినిస్టర్ బామర్దిని ఎదిస్తావా ఏంటి ఇలా చూడు తోటకూర తొక్క నాకు నీకే అంత ప్రతి పూట కూర తినే నాకెంత ఉండాలి నేనంటూ కొట్టడం మొదలు పెడితే ఎర్ర కోట అదిరిపోతాయి ఈ జన్మకు నువ్వు ఎలాగ మంత్రి కాలేవు కనీసం మంత్రి కూతురునైనా చేసుకోవచ్చు కదా దాన్ని యూజ్ లెస్ చేసుకోరా యూజ్ ప్లస్ యూ టర్న్ చేరా యూ టర్న్ వెంటనే ఫోన్ చేసి మా అక్క కైలో యూ చెప్పరా మా అక్క కూతురు కైలో యూ చెప్పరా యూ టర్న్ యూ టర్న్ మా అక్క కూతురు మాత్రమే కాదురా మా అక్క కూడా కలిసి ఏడిసిందిరా అందుకే నేను తట్టుకోలేకపోతున్నాను ప్రేమ చిహ్నమైన తాజ్ మహల్ ముందే ప్రేమే వద్దని చెప్పిన ప్రేమ ద్రోహిబ్రా నువ్వు చెప్పరా నువ్వు తిప్పు నిన్ను కట్ చేసి ఫైనాన్స్ మినిస్టర్ బ్రదర్ పంకజ్ మెహతా కొడుకు హర్షద్ మెహతాకు నా అక్క కూతురునిచ్చి పెళ్లి చేసి అదే పెళ్లికి పురోహితుడిగా నిన్ను ఫిక్స్ చేస్తాన్రా పొగలో కూర్చుని మాంగయ్యం తంతు నాన్న తనన్న దానా అని నీతో పాట పాడిస్తాను అన్న డీజిల్ పోయాలనా నీ అబ్బ నీ నోట్లో పోస్తా ఇప్పుడు నిన్ను శపిస్తున్నానరా నువ్వు జీవితంలో కలెక్టర్ అవ్వలే అబ్బో ఇది విడవరా న్యాయం రా నీతిరా ఐ తీసుకు వెళ్ళడం మానేసి ఆండ్రాయిడ్ ఫోన్ చేతిలో పెట్టుకుని యాంగిల్ యాంగిల్ లో సెల్ఫీలు తీసుకుంటున్నారా సెల్ఫీస్ కుర్లా కంపెనీ నుంచి వచ్చారు నాలుగు వందల ఎనభై కోట్ల ఇండియన్ కరెన్సీని ఢిల్లీ నుంచి కోల్కట్టాకి ట్రాన్స్ఫర్ చేయాలట ఎప్పుడు రేపే చేయాలి చేయాలి క్లియర్ మిలిటరీ పారామిలిటరీ ఢిల్లీ సిటీ ఇన్సైడ్ లో మాకేం ప్రాబ్లం లేదు సార్ యూపీ బార్డర్ నోయిడాకి వచ్చి డబ్బులు ఇస్తాం అక్కడి నుండి మీరు తీసుకెళ్తే చాలు నేను ఢిల్లీ వచ్చాను కరెక్ట్గా పనింటికి ఫ్యాక్టరీ నుంచి బండి తిమ్మను మాయా కంపెనీ నుంచి వ్యాన్ బయలుదేరింది ఈ బస్ లోనే అమౌంట్ లెక్కించబోతున్నావు గడితర్ ఉ సడన్ బ్రేక్ డా

డెఫినెట్ గా కాదు వచ్చినడికి బండిలో డబ్బుందని తెలీదు ఎదవే గుత్తాడు వాడు అడిగిన ఆరు వేలు పారేస్తుంటే మూసుకుని చూడు ఏమైతే గ్యారంటీగా వాడు డబ్బు కోసం వస్తాడు ఓవర్ సిన్ క్రీట్ చేస్తే మనకే డేంజర్ అందుకని చెప్పి

ఏంట్రా తీసుకెళ్లి ప్రెసిడెంట్ వాకెట్ లో వదిలేసొచ్చావు ఈ విషయం ప్రెసిడెంట్ కి మెయిల్ చేస్తాను ఎందుకు ఈ డబ్బు కరెక్ట్ గా వెళ్ళే గవర్నమెంట్ కి చేరాలి అంటే ఆయనకి అప్పగించడమే కరెక్ట్ చాయిస్ ఆయన రెస్పాండ్ అవుతారా మెయిల్ చేసిన ఐదు నిమిషాల కల్లా ఏం జరుగుతుందో చూడు सर यू आर right, राइट ट्रंप huh? अंडर डिपार्टमेंट्स वाला कल्चर समझो इनकम टैक्स एनफोर्समेंट पुलिस विजिलेंस मिलिट्री एसटीएफ ये ट्राई है, है। थी थी। सही है भाई हर डिपार्टमेंट से लोग आ चुके हैं बोलो देखो ना पैसा कहां से आया मुझे तलाशी चाहिए ये दे प्रेसिडेंट को ना पावर अरे रसबी आ गया Investigation. a van with a huge amount of nearly 500 crores all consisting of 2000 rupees currencies was left in front of the president's house. Good luck idi. President Good citizen. Proud of you. Thank you sir. <laughs> వెంటనే ఢిల్లీ నుంచి బయలుదేరొచ్చాయి ఇది వదిలేసిన వస్తాను డబ్బుకేమి నీ బాధ్యత లేదుగా మరి నువ్వెందుకు అక్కడ ఉండటం విషయం ప్రెసిడెంట్ వరకు వెళ్ళింది ఇక నువ్వు అక్కడ ఉండటం మంచిది కాదు వెంటనే ఎక్కడికి చిలక ఎగురుతుంది ఫ్రెండ్ ని మీట్ అవ్వడానికి వెళ్తున్నాను నీ ఫ్రెండ్స్ ఎవరు మీట్ అయ్యే లెవెల్ లో లేరే నీ రామస్వామి గారు అయ్యే ట్రైన్ కి ముసోరుకో గిసోరుకో వెళుతున్నాడు నువ్వు వాడికి టాటా చెప్పడానికి వెళుతున్నావు అంతేగా నువ్వు వడ్డు తప్పుకుంటావా లేదా నువ్వు పోతే నన్ను దాటిపోవచ్చు అబ్బా నీ మొహంలో కొరువు దేవి కనపడుతుంది యా అయ్యయో కియా గయ్య అయ్యాడా ఏంటి ఎంతవరకు నిన్ను ఒక్క రోజు కూడా విడిచి ఉండలేదు ఇప్పుడు ఒక సంవత్సరం అంటున్నా ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు అన్నీ పూర్తి చేసుకొని కలెక్టర్ గానే రావాలి మీరు ముసూరి వెళ్తున్నారని చెప్పారు అందుకే విష్ చేసి వెళ్దామని వచ్చాను ఆల్ ది బెస్ట్ థాంక్స్ ఏంటి రామ్ లేట్ కొంచెం ట్రాఫిక్ రామ్ చూడు ఆయనకి ఈరోజు బర్త్డే అమ్మా అయితే ఓకే ఒకసారి వెళ్ళి ఏంటి ఏంటాట్లాగా ఉందా అమ్మా అమ్మా అమ్మమ్మ ముసూరికి హెలికాప్టర్ సర్వీస్ ఉంది ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో తిరిగి వచ్చేచ్చు క్రెడిట్ కార్డులో వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ పే చేసానమ్మా ప్లీజ్ అమ్మా సరే పంపిస్తాను కానీ ఇదే నీకు లాస్ట్ ఛాన్స్ దీని తర్వాత కూడా వాడినే తలుచుకొని మూతి ముడుచుకొని ఏడుస్తూ కూర్చున్నావో చోచి పెట్టి పళ్ళు నాలుగు కొడతాను నెక్స్ట్ సుందరం పాప ఫ్రెండ్ కలవడానికి ముసూరి వరకు హెలికాప్టర్ హెలికాప్టర్లో వెళ్తుంది ప్రొసీజర్స్ ఏటో చూసి అరేంజ్మెంట్స్ అన్ని ఇచ్చి ఓకే మేడం తోడుగా వెళ్ళిరా ఓకే మేడం మేడం మినిస్టర్ గారుతో మాట ఈ విషయం సార్కి తెలియనివ్వద్దా ఓకే మేడం ఓకే మేడం గుడ్ వెరీ గుడ్ వాడేమో నీ కూతురు వద్దు అనుకుని ఊరు వద్ద వెళ్ళిపోయాడు నువ్వు దాన్ని హెలికాఫ్టర్కి ఇచ్చి టూరు పంపిస్తావా టూర్ అబ్బాయి యూనిటీ ఇస్ ద నీడ్ ఆఫ్ దవర విగోట్ అవర్ ఇండిపెండెన్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ బికాస్ ఆఫ్ దిస్ యూనిటీ Happy birthday, Ram. Is it your birthday today? Yes, sir. All of you say your wishes. Thank you. Thanks. Now, the politicians and the political system has divided us into state wise and status wise. It has no సంవత్సరం తర్వాత చెప్తే ఓకేనా అర్థం కాలేదు ఒక సంవత్సరం తర్వాత ఐ లవ్ యు అని చెప్తే నీకు ఓకేనా ఇప్పుడే చెప్పావాణ్ణి ట్రైనింగ్ ఉంది